సూర్య న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. నరసింహాపురం గ్రామంలో శ్రీ కోదండరామ స్వామి దేవాలయంలో వేంచేసియున్న గోదాదేవి శ్రీకృష్ణ కళ్యాణ మహోత్సవం దేవాలయ ప్రధాన అర్చకులు శ్రీ ముడుంబై శేషాచార్యులు ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా కళ్యాణ మహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఇట్టి కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని యాజ్ఞిక బ్రహ్మ ముడుంబై మురళీకృష్ణ మతాచార్యులు ఆధ్వర్యంలో నిర్వహించారు. తదుపరి ఆలయ ప్రధాన అర్చకులు ముడుంబై శేషాచార్యులు ఏర్పాటు చేసిన అన్నవితర కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులు హాజరై స్వామి తీర్థ ప్రసాదాన్ని స్వీకరించారు. ఇట్టి కళ్యాణం మహోత్సవం కార్యక్రమంలో వివిధ గ్రామాలకు చెందిన అరవై ఆరు జంటలు పాల్గొని కళ్యాణం జరిపించారు. ఈ కార్యక్రమంలో సూర్యపేట జిల్లా గ్రంథాలయ చైర్మన్ వంగవీటి రామారావు, దేవాలయ పాలకవర్గ సభ్యులు గుండు మధు నాగరాజు, శ్రీను లింగయ్య, రామకోటయ్య, సామాజిక ఉద్యమకారులు డాక్టర్ వేమూరి సత్యనారాయణగుండు లక్ష్మీనారాయణ, పుల్లూరి వెంకన్న, ఆదినారాయణ, రామయ్య, వెంకన్న, లింగయ్య మరియు గ్రామ పెద్దలు, మహిళలు, యువత పెద్ద
వెంకటరమణ గోవింద. ఓం ధ్రువం దేరాజావరణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రువన్ ధ్రువాద్యోంజనస్పతి. ఓం ధ్రువం దేరాజావరణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
రాజేశ్వర రాజేశ్వర నామధేయస్య సహకుటుంబస్య కళ్యాణ గోత్రోద్భవస్య శ్రీ లక్ష్మీనారాయణ నామధేయస్య సుజాసమేతస్య.
గోవింద. భజంత్రులు గడ్డి మీద అందరూ చప్పట్లు కొట్టాలి. స్వామివారి తిరుకల్యాణ మహోత్సవం. గోవింద గోవింద గోదా వెంకటరమణ గోవింద. ఓం ధ్రువం దేరాజావరణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం త ఇంద్రశ్చాగ్నిమన గోవింద. భజంత్రులు గడ్డి మీద అందరూ చప్పట్లు కొట్టాలి. స్వామివారి తిరుకల్యాణ మహోత్సవం. గోవింద గోవింద గోదా వెంకటరమణ గోవింద. ఓం ధ్రువం దేరాజావరణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం త ఇంద్రశ్చాగ్ని గోవింద. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్రైలోక్యం మంగళం కురు. గోవింద గోదా వెంకటరమణ గోవింద.
భారతం శుభకూర్మ కంచవలిసత్యే నామాని వై మార్కండేయ ముఖాని మధ్యవనిసం కుర్వంతు వా మంగళం.
సుముహూర్తే సావధాన
శుభలగ్నే సావధాన శ్రీ లక్ష్మీ నారాయణ ధ్యాన సావధాన.
సుముహూర్తే సావధాన
శుభలగ్నే సావధాన
శ్రీ లక్ష్మీ నారాయణ ధ్యాన.
సావధాన.
దివ్యమైనటువంటి సుముహూర్తం ఆసన్నమైంది. స్వామి లేవండి మీరు అందరూ కూడా కనులారా అలనాడు ఆ వైకుంఠంలో గోదాకృష్ణుల కళ్యాణం ఎలా జరిగిందో ఎవరికి కూడా తెలియదు. విన్నవాళ్ళమే మాత్రం, కానీ చూసిన వారు ఎవరూ లేరు. కానీ ఇలనాడు ఈ భూలోకంలో నరసింహాపుర గ్రామంలో కోదండరామస్వామి వారి యొక్క దేవాలయం నందు గోదాకృష్ణుల తిరుకల్యాణ మహోత్సవం కనులారా మనకి చూసే భాగ్యం కలిగింది. అందరూ కూడా కనులారా.